వ్యవహారం అనే విషయం ప్రజలకందరికీ తెలుసు. మరొకసారి ప్రజలకు ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.
ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా చేర్చే అవకాశాలు ఉన్నాయని
ఉన్నాయని అనుకోనిండి.
అంటున్నారు.
మొన్న ఎవరో అడిగారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని, ఏమండి మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారంటే నేను ఇక్కడే ఉన్నాగా అరెస్ట్ చేసుకోమని అన్నాడు ఆయన. మేము భయపడతామా? జగన్మోహన్ రెడ్డి గారిని పెడతారో లేకపోతే ఇంకోళ్ళని పెడతారో, we can see later, we don't care all these things. ఏం చేస్తారు ఏంటంటే వాళ్ళ ఇష్టం. వాళ్ళ నవలు ఏ రకంగా రాస్తున్నారో మరి తెలియదు మనకి. ఎవరు లోకేష్ గారు ఎవరి పేర్లు రాస్తున్నాడో తెలియదు. అది రెడ్ బుక్కో గాడిది గుడ్డు బుక్కో మనకు తెలియదు. కాబట్టి ఎలా రాస్తున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలుసు. లోకేష్ ఏమనుకుంటే వాళ్ళని అరెస్ట్ చేస్తారు, నిన్ను అనుకుంటే నిన్ను అరెస్ట్ చేస్తారు, నన్ను అనుకుంటే నన్ను అరెస్ట్ చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారిని అనుకుంటే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. బరి తెగించారు పోలీసులు, బరి తెగించారు. బరి తెగించిన వాళ్ళకు మాత్రమే పోస్టింగులు. సిన్సియర్గా పనిచేసేవాళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు, లూప్ లైన్లో ఉంటున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వెళ్తేనే 40% ఓట్లు వచ్చాయి, కట్టగట్టుకొస్తే మీకు 60 వచ్చాయి. పవన్ కళ్యాణ్, మోడీ, చంద్రబాబు కలిస్తే వచ్చాయి. అవి నీ ఎన్నో నీకు తెలియదు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోవడం కోసం ఫాల్సులు కేసు పెట్టి అరెస్ట్ చేస్తారా చూద్దాం, will see, ఎదుర్కొంటాం, చూద్దాం ఏం చేస్తారు. That is left to the government. Government అంటాం కంటే that is left to the Lokesh. Lokesh లాంటి ఇన్మెచ్యూర్డ్ పొలిటీషియన్ చేతిలో ఇవాళ స్టీరింగ్ ఉంది, ఎక్కడ గుద్దుకుంటుందో తెలియదు వెళ్ళి ఈ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు వెనక సీట్లో ఉన్నాడు, అటు తిరిగి కూర్చున్నాడు. అయ్యా ఇటు పోనీ ఇటు పోనీ అంటలా, వెనక కూర్చున్నాడు కూర్చున్నాడు అంటే ఆ ఒప్పుకునేటట్టు లేడు లోకేష్ బాబు. లోకేష్ బాబే డ్రైవింగ్ చేస్తున్నాడు, ఎక్కడో గుద్దేస్తాడు, గుద్దిందా తెలిసింది ఆయనకి, వెనక కూర్చున్న ఆయనకి. చాలామంది నీ పోటీ విలేకరులు చెప్తున్నారు ఇది చంద్రబాబు ప్లాన్ కాదండి, ఇది లోకేష్ ఇన్మెచ్యూర్డ్ థింగ్ అండి పద్దీను, లేకపోతే చంద్రబాబు ఇట్లా ప్రవర్తించడం, చంద్రబాబుకు చాలా అనుభవం ఉన్న వ్యక్తి అని అంటున్నారు. మరి అది నిజమని అనుకుంటున్నాను నేను. చూద్దాం, will see,
Mithun రెడ్డిని అరెస్ట్ చేసేందుకు కుటుంబ సభ్యులు చెప్పారని చెప్తున్నారు పోలీసులు.
we don't know that.
అదేవిధంగా లోక్సభ స్పీకర్ కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లారు, దృష్టికి తీసుకెళ్లారా లేదా?
ఏది అది మనకి జస్ట్ ఇంతకు ముందే కదా అరెస్ట్ చేసిన, రాత్రి 8:30 అరెస్ట్ చేశారు, ఇవాళ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. బహుశా చెప్తే చెప్పిన ఫార్మాలిటీస్ ఏముంది దానిలో అసలు.